హలో అండి, welcome back to Maharvee vlogs. ఈరోజు అయితే నేను ఎగ్ ఫ్రై అండ్ టమాటా చారు అయితే ట్రై చేశానండి. టమాటా చారు కూడా రెసిపీ నేను వీడియో పోస్ట్ చేశాను, అది కూడా ట్రై చేయండి. మిరియాలతో చేశానండి రెండును, ఎగ్ అండ్ టమాటా చారు. టమాటా చారులో మొత్తం మిరియాలతోనే వేసాను. ఎగ్ ఫ్రైలో కొంచెం కారం అండ్ మిరియాల పౌడర్ వేసి చేశాను. ఫస్ట్ అయితే నేను ఆనియన్స్ని మంచిగా వేపుకొని దాంట్లోనే ఎగ్స్ వేసుకున్నాను. అండ్ కొన్ని మిరియాలు తీసుకొని దాన్ని పౌడర్ లాగా చేసుకున్నాను. కచ్చపచ్చ దంచుకొని దాన్ని వేసేసుకున్నాను. అండ్ ఇంకా సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కొంచెం కారం ఇవన్నీ వేసేసుకొని ఒక 10 మినిట్స్ అలా మగ్గనివ్వాలి. మంచిగా మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. లాస్ట్లో అయితే కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకున్నాను. చాలా బాగుంది టమాటా చారు కాంబినేషన్ విత్ ఎగ్. మీరు కూడా ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు, జలుబు అయినప్పుడు, కోల్డ్ కాఫ్ ఏమైనా ఉన్నప్పుడు ఏం తినాలనిపించుకుంటే మిరియాలతోని ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. అండ్ హెల్త్కి కూడా మంచిది కదా మిరియాలు. ఇంకెందుకు ఆలస్యం.